జిల్లా తెలుగుదేశం పార్టీ మహానాడుకి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన తన అపార అనుభవంతో, తనకున్న బ్రాండ్ ఇమేజ్తో మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క ఎన్నికల హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మన బిడ్డలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ పోలవరం, అమరావతి భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి అమరావతి రాజధాని, పోలవరం వీటన్నిటి కోసం ఈ వయసులో కూడా కష్టం చేస్తున్నటువంటి chandrababu naidu, యువ నాయకుడు నారా లోకేష్ గారు పదనిర్దేశంలో మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ 156 కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అవన్నీ ఇక్కడ చదవాలంటే సమయం సరిపోదు. అందుకే ఈ ప్రతిపాదనల్ని ఏదైతే లిఖితపూర్వకంగా అధ్యక్షుడు చెప్పి కూడా మాట ఇస్తూ, చిట్ట చివరిగా ఈరోజు జిల్లా మహానాడుని చక్కగా సమన్వయం చేసుకుని అందరూ అటు ఎంపీలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో చక్కగా నడిపిస్తున్నటువంటి అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈనాడు ఈ మహానాడు కోసం ప్రత్యేక అన్ని ఏర్పాట్లు కూడా మహానాడు కోసం తన భుజ స్కంధాలు చేసుకుని చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చిన ప్రతినిధులందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయడమే కాకుండా ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేసి ఉన్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే మీ వెంట ఎప్పటికీ మీ kotamreddy sridhar reddy ఉంటాడని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
kotamreddy sridhar reddy గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.